వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 3 నిలువు అక్రమంగా పుచ్చుకునే సొమ్ము లంచం. 8 అడ్డం సంపెంగ పూల దండ ఒక ఛందస్సు చంపకమాల. చంపకము అనగా సంపెంగ పువ్వు. 4 నిలువు తీగలాగితే ఇది కదిలిందని లోకోక్తి డొంక కదిలిందని డొంక. 5 నిలువు ఇసుకలో ఊరే నీటి ఊట చెలమ. 5 అడ్డం నిప్పు రాజేసే రాయి చెకుముకి. 6 నిలువు తాంబూలం కిళ్ళి. 11 అడ్డం మానసం ఆత్రేయ ఈ కవిగా ప్రసిద్ధి మనసు కవి మనసు. 13 నిలువు మద్యం దేవ సంబంధం సుర. 18 అడ్డం రథం నడిపేవాడు సారథి. 19 నిలువు తిథి చూడకుండా పైకి వచ్చిన చుట్టం అతిథి. కింద నుంచి పైకి రాయాలి. 26 అడ్డం భార్య భర్త తల్లి అట్నుంచి అత్త. ఇది కూడా తిరగేసి రాయాలి. 26 నిలువు అత్త మీద కోపం దేని మీద తీసింది కింద నుండి దుత్త. తిరగేసి రాయాలి. 12 నిలువు మస్తిష్కంలోని నాడీ కేంద్రం మసాలా దీనికెక్కిందని లోకోక్తి నసాళం. 21 అడ్డం హాలాహలం గరళం. 22 నిలువు తొలగించుట అల్లరి రద్దు. 25 అడ్డం ఒక కర్ణాభరణం దుద్దు. 17 నిలువు రొక్కం నగదు. 16 అడ్డం బావి నీళ్లు తోడే ఇనుప సాధనం బొక్కెన. 9 నిలువు తెలుగువారి టాటూ పచ్చబొట్టు.
20 అడ్డం పెనం మీద కాల్చే అప్పచ్చి అట్టు. 20 నిలువు కెరటం అల. 23 అడ్డం ఏడు రంగుల సముదాయం అక్షరాల సమూహం వర్ణమాల. 14 అడ్డం గోచి లంగోటి. 10 నిలువు చీకటిలో దాగిన నడుము కటి. చీకటి అనే పదంలో కటి అనగా నడుము. 7 అడ్డం విరాళం చందా. 2 నిలువు పదవికి సంబంధించిన స్థాయి హోదా. 1 అడ్డం ఆళ్లగడ్డ సమీపంలోని ప్రసిద్ధ శ్రీవైష్ణవ మఠం అహోబిలం. 1 నిలువు నిశ్చలం స్థిరం అచంచలం. 15 నిలువు అరేబియా తీరంలోని ఒక ప్రసిద్ధ శైవక్షేత్రం గోకర్ణ. 24 నిలువు రాయల విరచిత కావ్యంలో సగం. రాయలవారి కావ్యం ఆముక్త మాల్యద, దానిలో రెండవ సగం మాల్యద. 23 నిలువు శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడు. 29 అడ్డం అర్జునుని శంఖం దేవదత్తం. 30 నిలువు బరిగే తిరగేయబడింది బెత్తం తిరగేసి రాయాలి. 35 అడ్డం చెట్టు తోలు అట్నుంచి. ఇక్కడ ఆధారం తప్పుగా ఇచ్చి ఉంటారు, అట్నుంచి అనేది అవసరం లేదు ఇక్కడ. బెరడు. 36 నిలువు నిప్పులేని నిప్పురవ్వ. నిప్పురవ్వలో నిప్పు తీసేస్తే మిగిలేది రవ్వ. 42 అడ్డం అడవి పావురం. ఇక్కడ ఇవ్వాల్సింది అది అట్నుంచి అని. అడవి పావురం గువ్వ తిరగేసి రాయాలి. 28 నిలువు వాడుకలో సప్తపది ఏడడుగులు.
27 అడ్డం వెనుక నుండి పాలించు ఏలు తిరగేసి రాయాలి. 31 అడ్డం శివునికి ఇష్టమైన వాయిద్యం డమరుకం. 33 నిలువు డాష్ మ్రోగినట్లు కనకంబు మ్రోగున కంచు మ్రోగినట్లు కంచు. 32 నిలువు దస్తీ చేతిగుడ్డ రుమాలు. 38 నిలువు పిట్ట దీనిపై బ్రహ్మాస్త్రమా పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా పిచ్చుక. 37 అడ్డం పెరూలోని అద్భుత కట్టడం ప్రపంచ ఏడు వింతల్లో ఒకటి మాచుపిచ్చు. 34 నిలువు పశువుల మలినాలతో ఏర్పడ్డ బురద రొచ్చు. 44 అడ్డం ముసలం దంచెడు పనిముట్టు రోకలి. 39 అడ్డం కక్ష్య తప్పిన బృహస్పతి గురుగ్రహం గురుడు తిరగేసి రాయాలి. 41 నిలువు అప్పుడే పిదికిన పాలు గుమ్మ పాలు గుమ్మ. 40 నిలువు నాలుక గ్రహించగలిగేది రుచి. 43 అడ్డం కీచురాయి ఇలకోడి చిమ్మట. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.